జై శ్రీమన్నారాయణ ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం గ్రంథానికి నమస్కారం నిగమకల్పతరోర్గలితం ఫలం సుఖముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావకా శ్రీసుకయోగేంద్రుల వారికి నమస్కారం యం ప్రవ్రజంతమేతమపేతృత్యం ద్వైపాయనో విరహాతర ఆజుహావా పుత్రేతి తన్మయతయా తరవేదు తం సర్వూతహృదయం మునిమానతోస్మి నరనారాయణులకు చతుర్ముఖ బ్రహ్మకు సరస్వతీదేవికి వ్యాసమహర్షిల వారికి నమస్కారం నారాయణం నరం చైవనరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరే శ్రీమద్భాగవతము స్కంధములో సూతమహాముని సౌనకాది మహర్షులందరికీ తెలియచేస్తూ ఉన్నాడు స్వామి చెబుతూ ఉన్నాడు మహర్షులారా శ్రీసుఖ యోగీంద్రుడు పరీక్షిన్నరేంద్రుడికి ఉపదేశం చేస్తున్నాడు ఓ పరీక్షిన్నరేంద్ర చతుర్ముఖ బ్రహ్మ నారద మహర్షుల వారికి శ్రీమన్నారాయణుడి యొక్క వైభవాన్ని తెలియచేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు ఓ నారద శ్రీమన్నారాయణుడు సకల వస్తువులలో వ్యాపించి ఉన్నాడు ప్రతి శరీరములో నాభికి పైన జానెడు దూరములో ఉన్నటువంటి ప్రదేశానికి చివరలో ఉండేటటువంటి దానినే హృదయము అని అంటారు హో నారదా ఆ హృదయములో ఉంటాడు పరమపురుషుడు శ్రీమన్నారాయణుడు ఆయననే ప్రాణము అని కూడా అంటాం శరీరంలో అంతటా వ్యాపించి వెలుపలా వ్యాపించి ఆ రకంగా బ్రహ్మాండమంతా వ్యాపించి ఉన్నాడు ఆ శ్రీమన్నారాయణుడు హో నారదా అంతేకాకుండా ఆ బ్రహ్మాండానికి పైన కూడా వ్యాపించి ఉన్నాడు ఆ శ్రీమన్నారాయణుడే మోక్ష ప్రదాత అమృతం క్షేమం అభయం ఇవన్నీ కూడా ఇవ్వగలిగినటువంటి వాడు ఆ శ్రీమన్నారాయణుడే హో నారదా ఆ శ్రీమన్నారాయణుడి అంశములుగా ఉన్నవే ఈ లోకాలన్నీ కూడా పాదాశ్రయ బహిశ్చ ఆసన్ అప్రజానాం య ఆశ్రమా ఈ ప్రకృతి మండలమంతా ఆ పరమ పురుషుని యొక్క విభూతిలో ఒక భాగమైతే మిగిలిన మూడు భాగాలు ఈ ప్రకృతి మండలానికి వెలుపల ఉండేటటువంటి స్వయం ప్రకాశముగా ఉండేటటువంటి నిత్య విభూతి హో నారదా ఆ నిత్య విభూతి పునర్జన్మరహితులైనటువంటి వారి కోసము మాత్రమే నిర్దేశింపబడినటువంటిది అక్కడ నిరతిశయమైనటువంటి ఆనందము లభిస్తుంది నారద సంసార మండలములో ఈ ప్రకృతి మండలములో ఉండేటటువంటి జీవులందరూ బద్ధులు అని అంటారు వారిని ఇక నిత్య విభూతిలో ఉండేటటువంటి వారిని అందరినీ నిత్యులు అని ముక్తులు అని అంటారు అక్కడ నిత్య విభూతిలో ఉండేటటువంటి వారికి రజోగుణ స్పర్శ ఉండదు వారికి పాపములు అంటవు వారికి ముసలితనము ఉండదు శోకము ఉండదు ఆకలిదప్పులు ఉండవు హునారదా ఆ నిత్య విభూతిలో ఉండేటటువంటి వారు ఏది కోరితే అది లభిస్తుంది ఎట్లా జరగాలి అనుకుంటే అట్లా జరుగుతుంది అది శ్రీమన్నారాయణుడి యొక్క విభూతిలో మూడు భాగములుగా ఉన్నటువంటి నిత్య విభూతిలో ఉండే సకల జీవులు అనుభవించేటటువంటి ఐశ్వర్యము అంత విశేషంగా ఉంటుంది అంటూ చతుర్ముఖ బ్రహ్మ శ్రీమన్నారాయణుడి యొక్క వైభవాన్ని సకల వ్యాప్తిని గురించి నారద మహర్షికి తెలియచేస్తూ ఉన్నాడు ఆ విషయాన్నే శ్రీసుఖ యోగేంద్రుడు నరేంద్రుడికి ఆ విషయాన్నే సూతమహాముని సౌనకాది మహర్షులకు తెలియచేస్తూ ఉన్నారు ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమ ఓం అస్మద్గురుభ్యో నమ అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు అలా చేస్తే చాలు నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనంతవా కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ యజ్ఞము తపస్సు మరొక్కటి లేనే లేదు అందుకని నేను అంటూ ఉంటాను మీరు మనస్సులో భావిస్తూ ఉండండి ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం ఆస్వాదిద్దాం జై శ్రీమన్నారాయణ హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ మామేకం శరణం వ్రజ నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా హో శ్రీమన్నారాయణ మాసుచహా ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా హో శ్రీమన్నారాయణ నేను నువ్వు చెప్పినట్టే చేస్తా నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా నీకోసమే పని చేస్తూ ఉంటా కరిష్యే వచనంతవా జై శ్రీమన్నారాయణ భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి ఇక మీకు తిరిగే ఉండదు నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది అందులో ఒక రామాయణ శ్లోకం ఒక గీతా శ్లోకం ఒక విష్ణునామం ఉంటాయి ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీత పారాయణ ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు స్తోత్ర పారాయణ జరుగుతుంది ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి జై శ్రీమన్నారాయణ